నువ్వు సంతోషంగా ఉండాలి నీకు కలిగిందంత నువ్వు తృప్తిగా ఉండాలి నీకు కలిగిన విషయాలతో తృప్తిగా ఉన్నప్పుడు ఆ దేవుడిని ఆస్వాదించడం ప్రారంభిస్తాడు అప్పుడప్పుడు సంతోషం అంటే క్రిస్మస్ కి ఈస్టర్ కి కానీ నిత్య సంతోషం అంటే ఆదివారం ఆదివారమా నిత్యమా ఒక మిషనరీ అతని పేరు బిల్లీ బ్రైన్ ఎప్పుడు దేవుడు స్తుస్తూ ఉండేవాడు ఆయన ముఖం ఎప్పుడు నిండుగా కనబడింది ఏమున్నా లేకున్నా కష్టాల్లో కూడా అతను దేవుడు స్థుతిస్తూ ఉండేవాడు దేవుడిని కనపరుస్తూ ఉండేవాడు అతను మార్కెట్ కి పంపిస్తే మార్కెట్ కి వెళ్తున్న ధరలో స్థుతించుకుంటూ వెళ్తాడు ఎప్పుడు తన మనసులో వస్తుంది దేవుడిని గెలపొస్తున్నాడు ఏమో తీసుకుని రమ్మంటే బిడ్డ బదిలీ చేసుకుంటా కేక్ చేసుకుంటూ అలవాటు వాళ్ళ దేశంలో కొన్ని గుడ్లు పెట్టినట్టు కనీసం కేక్ ఏం చేసి పెడతాను కొత్త బాటలు లేవుగా పాపట్టే వెళ్ళాం గుడ్లు తీసుకుని వస్తాం దాంట్లో దేవుడిని స్థుతించుకుంటూ ప్రార్థించుకుంటూ ఎగురుకుంటూ గంతుకుంటూ ఇంటికి వచ్చారు మీ గుడ్లు ఏమైపోయాయి కానీ ఈ బ్యాగులు పడిపోతున్నాయన్న సగం చూసుకోకుండా దేవుని ఆనందించుకుని ఎటు ముందుకు వచ్చి నిలబడ్డాడు వాళ్ళ ఆవిడకి ఈ విషయం తెలిసి గడప దగ్గర నిలబడి ఎక్స్ తీసుకొచ్చారా అని సీరియస్ గా తెలుసు ఎస్ ఇది మాట్లాడు కారిపోయి ఉన్నాయి ఏం చేశారంటే అప్పటికి బాధపట్ల దేవునికి స్తోత్రం అంటున్నాడట ఆమె తల కొట్టుకుని లోపలికి పోయింది ఏం భక్తు నాకు అర్థం కావట్లేదు ఈయనకున్న భక్తి అంటూ ఈయనకున్న ఆనందం ఏంటో నాకు అర్థం కావట్లేదు పాపన్న ఆడుకుంటూ దేవుడు శుద్ధిస్తున్నాడు పాపం నమ్మిస్తున్నాడు సంతోషించవే దేవుడికి స్తోత్రం చెప్పు అంటే ఏం స్తోత్రం చెప్తారు ఒకటి ఒక వస్త్రం కొని ఇవ్వలేకపోయాం కొత్త బట్టలు కొని ఇవ్వలేకపోయాం కనీసం కేక్ చేసి పెడతామంటే ఆ కేక్ ఆనందం పైల పైలబొట్లు తీసుకొచ్చాడు అని ఏడుస్తూ బాధపడుతుంటే లేదు దేవుడికి స్తోత్రం చెప్తాం ప్రభు మా దగ్గర ఏమున్నా ఏమి లేకపోయినా నీకు స్తోత్రమయ ఇదిగో ప్రాణం ఇచ్చావుగా ఆరోగ్యం ఉన్న ఉన్నదాన్ని బట్టి నీకు స్తోత్రం వస్తుంది తీసుకున్నారు మధ్యాహ్నం అయింది ఎవరు వచ్చి డోర్ కొట్టారు డోర్ కొట్టే డోర్ ఓపెన్ చేశారు వాళ్ళ చేతులు రెండు బ్యాగులు ఉన్నాయి ఎవరమ్మా మీరు అంటే మా డాడీ చేయండి ఏంటి ఒక క్యారేజ్ బాక్స్ ఒక కేక్ కొత్త ఎవరికమ్మా అంటే మా బంధువులు మా ఇంటికి వచ్చారు మా పాప సైజు ఇంతే అనుకున్నారు కానీ మా పాప ఏమైంది ఎదిగేదే కాబట్టి ఆ బట్టలు పట్టవు ఈ ఇదే సైజులో ఈ బట్టలు పట్టేది ఫాస్ట్గా వాళ్ళ పాప పడతాయని మా ఇంట్లో వాళ్ళు చెప్పారు కాబట్టి మా పాప ఎదిగిపోయింది పట్టదు వాళ్ళ బంధువులు ఇంతే అనుకుని తీసుకొచ్చారు ఇవి సరిపోవు కాబట్టి మా ఇంట్లో జరిగిన ఫంక్షన్లో మేము కేక్లు ఇవన్నీ తయారు చేసుకున్నాం ఇప్పుడు అవి మీకు ఇవ్వాలని మాకు ప్రేరేపణ కలిగింది మా డాడీ చెప్పాడు ఈ రెండు బ్యాగులు తీసుకున్నాడు ఒక బ్యాగ్ ఓపెన్ చేస్తే ఒక పెద్ద కేక్ వచ్చింది ఒక దాంట్లో రెండు డ్రెస్సులు వచ్చాయి అవి కూడా మామూలుగా కాదు ఫారెన్ నుండి వచ్చిన డ్రెస్ రెండు దాకా షూలు ఉన్నాయి పాము ఇచ్చేతులు కలిగిన గ్లౌస్లు ఉన్నాయి ఆ తర్వాత క్యారేజ్ బాక్స్ ఉంది దేవుడిని పంపించాడా దేవుడిని ఆనందిస్తూ సంతోషిస్తూ ఉంటే దేవుడిని అక్కలు తీస్తాడు ఆ ధీమలో నీకు నీ కుటుంబాన్ని దయచేయడం కాక విశ్వాసంతో ఉండండి పరిస్థితులు ఎలా ఉన్న ఆ రోజు ఆ గుడ్లు పగిలిపోయిన ఆమె బాధపడుతుంది ఇతరులు కూడా బాధపడి ఏంటి ప్రభా నీ సేవకు వస్తే కనీసం పట్ట పాప కూడా కొని వెళ్ళకపోయిన పరిస్థితి బ్రతుకు ప్రభా అన్నాడా ఏం చేశాడు సంతోషపోయే గుడ్లు అని చెప్పి దేవుడు స్తోత్రం అని చెప్పాడు దేవుళ్ళు ఆనందించడం నేర్చుకోండి దేవుళ్ళు ఆనందించారు నిత్యానందము ఆనందము నీ తల మీద దేవుడు ఉంచుడు కాక ఈ వార్తలు ధ్యానిస్తున్నాయి వచ్చిన కీర్తన పాడుకున్నా సంతోషం సంతోష